SBN channel తెలుగుకి స్వాగతం. కౌశిక్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. గీకురు రవీందర్, జడ్పీ ఫ్లోర్ లీడర్. హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి జిల్లా పరిషత్ సమావేశంలో మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ కాంగ్రెస్ నాయకులు, బీసీ సంఘ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జడ్పీ ఫ్లోర్ లీడర్ గీకురు రవీందర్ కరీంనగర్ ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి చట్టసభల మీద, పార్లమెంటరీ విధానం మీద అవగాహన లేక చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్నారు. జిల్లా పరిషత్ మీటింగ్లో పరుష పదజాలంతో దూషించడమే కాక నీ అంతు చూస్తానని, ఎప్పటికున్నా చంపుతానని బెదిరించిన దానిపై కరీంనగర్ టౌన్ ఏసీపీ నరేందర్కు కలిసి ఫిర్యాదు చేస్తూ చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. బలహీన వర్గాలు బీసీలంటే చులకన భావమన్నారు. బీసీ నాయకుల పట్ల పరుష పదజాలంతో దూషించడం యావత్తు బీసీ సమాజాన్ని కించపరచడమన్నారు. నియోజకవర్గ ప్రజలను గెలిపించుకుంటే కుటుంబ సభ్యులం సామూహికంగా మందు తాగి చేస్తామని బ్లాక్మెయిల్ చేసి గెలిచామని ఎద్దేవా చేశారు. ఉద్యోగాల పేరిట లక్షల రూపాయలు వసూలు చేసి ఎంతో మందిని మోసం చేశామన్నారు. కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ బీఆర్ఎస్ పార్టీతో లోపాయికారి ఒప్పందం చేసుకున్నవి కాదా? ఉద్యమకారులను రాళ్లతో కొట్టిన ఉద్యమ ద్రోహివన్నారు. 48 గంటల్లో బేషరతుగా క్షమాపణ చెప్పకుంటే తగిన కార్యాచరణతో గ్రామాల్లో తిరగనివ్వమని హెచ్చరించారు. ఈ పత్రికా సమావేశంలో DCC youth president Padala Rahul, MD Shukruddin, cooption member Nagula Kanakaiah Goud, BC సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మాచర్ల అంజయ్య, మాడుగుల ప్రవీణ్, వేర్పుల అనూష, ఆకుల ఉదయ్, ఎండి అజీం, గునుకుల రాజేశ్వర్ రెడ్డి, తోట సతీష్, చెల్పూరి విష్ణుమాచారి తదితరులు పాల్గొన్నారు.
నికృష్టమైనటువంటి ఒక పదజాలంతో దూషిస్తున్నావు. ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. గతంలో కూడా 2-3 సంఘటనలు జరిగినాయి. ఇక ముందు మేము ఎట్టి పరిస్థితిలో ఈ తెలంగాణలో ఉండబడేటువంటి నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇవాళ దళిత బహుజనులందరూ కూడా నిన్ను చీల్చి చెండాడతామని చెప్పి ఒక సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇంకొక అంశాన్ని గమనించాలి. ఇవాళ నేను పార్టీ మారిందంటే 23 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉద్యమం చేసి ఇవాళ ఉద్యమం కోసం నిరంతరం నా జాబును వదిలిపెట్టుకొని వచ్చినటువంటి ఒక వ్యక్తి నేను. నిన్న మొన్నటి దాకా నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉద్యమకారుల మీద రాళ్ళేసినటువంటి ఒక చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి ఎమ్మెల్సీ కోసం వచ్చినటువంటి ఒక నీచమైన సంస్కృతి నీది బిడ్డ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి. గుర్తుపెట్టుకో, నీ చరిత్ర ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఇంకా ఎంతమంది దగ్గర డబ్బులు గుంజినో నీ యొక్క చరిత్ర కూడా చూస్తున్నాం. ఇవాళ ఎక్కడికి పోయినా నువ్వు గతం లోపల కూడా మాజీ ఎమ్మెల్యే గారు ఈటల రాజేందర్ మీద తర్వాత మొన్నటికి మొన్న పొన్నం ప్రభాకర్ గౌడ్ మీద, అదేవిధంగా ఒక రిపోర్టర్ బీసీ బిడ్డ మీద నీ యొక్క పెత్తనం నియంత పోకడను చూపించిన నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం. ఈ యొక్క సందర్భంగా మేము చెప్తున్నాం, యావత్తు బీసీ సమాజం అంతా అదే బీసీ సంక్షేమ సంఘం నుండి మరియు కాంగ్రెస్ పార్టీ పక్షాన మిమ్మల్ని ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ రోజు నుంచి 48 గంటల్లో బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మీ బీఆర్ఎస్ పార్టీలో అధిష్టానాన్ని కూడా మేము చెప్తా ఉన్నా, ఇట్లాంటి దుర్మార్గులు దుస్తులు మీ పార్టీలో ఉంటే మీ పార్టీకి వినాశనం మొదలవుతుంది. మరి ఇతని మీద యాక్షన్ తీసుకోవాలి బీఆర్ఎస్ పార్టీ గౌరవ అధినేత కేసీఆర్ అని చెప్పి ఒక సందర్భంగా నేను అధిష్టానానికి తెలియజేస్తున్నా. 48 గంటల్లో ఈ క్షమాపణ చెప్పడం కానీ లేకుంటే బీఆర్ఎస్ పార్టీ చర్య తీసుకోవడం కానీ చేయకపోతే ఖచ్చితంగా మేము ఒక పటిష్టమైనటువంటి ఒక కార్యాచరణ చేపడతాం. పూలే సాక్షిగా దీక్షలు చేపడతాం. మీ సంగతి ఏందో చూస్తాం, మీ అంతేందో చూస్తాం. నియోజకవర్గంలో కూడా తిరగనీయం. 1, 2, 3 ఇలా సంఘటనలు జరుపుకుంటూ పోతున్నాయి. నువ్వు ఈ యొక్క సమాజానికి ఒక చీడ పురుగు, ఈ యొక్క సమాజంలో ఒక ప్రజాప్రతినిధిగా ఉండేటువంటి ఒక నైతిక హక్కు నీకు లేదనేటువంటి ఒక విషయాన్ని ఈ యొక్క సందర్భంగా నీకు హెచ్చరిస్తున్నాము. ఇకనైనా నీ యొక్క విధానము పద్ధతులు మార్చుకొని ప్రజాసేవకు అంకితం కావాలని చెప్పి నీకు హితబోధ చేస్తున్నాం.